హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M and M's crazy kitchen. ఈరోజు వీడియోలో మన పెద్దవాళ్ళు పూర్వం ఎక్కువగా చేసుకుని తినే traditional and healthy ragi thopa sweet ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా రాగి పిండితో బెల్లాన్ని వేసి చేసిన sweet తిన్నారంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమైనా ఉంటే తగ్గుతుంది. అలాగే ఇంకా బోన్స్ కూడా బలపడి నడుం నొప్పి, కీళ్ళ నొప్పులు ఇవేమీ రాకుండా మనల్ని హెల్దీగా ఉంచుతుంది. సో లేట్ చేయకుండా ఈ సింపుల్ ragi thopa sweet ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ragi thopa కోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు ragi pindi వేసుకోండి. ఈ ragi pindi వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. రాగుల్ని శుభ్రం చేసి మిల్లు ఆడించిన తర్వాత ఆ పిండిని ఎలా స్టోర్ చేసుకోవాలన్న వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ పిండిని పక్కన ఉంచి ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు తురుముకున్న నల్ల బెల్లం వేసుకోవాలి. ఈ రాగి తోపకి మీరు మామూలు బెల్లం కన్నా నల్ల బెల్లం వేసుకుంటేనే మరింత టేస్ట్ బాగుంటుందండి. ఇందులో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని జస్ట్ బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఈ నల్ల బెల్లం వల్ల బ్లడ్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. అలాగే పీరియడ్స్ టైంలో ఈ బెల్లం చిన్న ముక్క తిన్నారంటే మన బ్లడ్లో ఉన్న చెడు రక్తం అంతా కూడా బయటికి పోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనల్ని హెల్దీగా కూడా ఉంచుతుంది. తాటి బెల్లం కూడా వాడుకోవచ్చు. నల్ల బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి వాటర్ అంతా ఫిల్టర్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ragi పిండిని మరొకసారి కలిపి ఆ పిండి అంతా కూడా బాగా వేసి కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో ఉంచే కలుపుకుని మళ్ళీ ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే కలుపుతూ కాస్త దగ్గర పడనివ్వాలి. ఇలా దగ్గర పడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ స్వీట్ని దగ్గర ఉండి కలుపుతూనే ఉండాలి, లేకపోతే బాగా దగ్గర పడిపోయి ఉండల్లాగా ఫామ్ అయిపోతుంది. ఫస్ట్ వేసిన నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలపాలి. ఈ sweet అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లోనే చెయ్యొద్దు, మీడియం ఫ్లేమ్లోనే చెయ్యొద్దు. సో మొత్తం అంతా కూడా ఇలా బాగా కలిసిన తర్వాత లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి బాగా కలిపి ఈ sweet అంతా కూడా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని మరొకసారి అంతా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, లేకపోతే చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ ragi thopa రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.